Hi friends, today recipe వచ్చేసి వెజ్ మంచూరియా అండి. చాలా బాగుంటుందండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి ఈవినింగ్ స్నాక్స్కి వెజ్ మంచూరియా అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి. నేను బయట వాడే సాసులు ఏమీ కాకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసి అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారండి. ఆ విధంగా అయితే చేస్తున్నాను. చూడండి, వెజ్ మంచూరియా కోసం అయితే నేను క్యాబేజీ అయితే మీడియం సైజ్ క్యాబేజీని అయితే ఒకటి తీసుకున్నానండి. ఇదిగోండి, మూడు క్యారెట్లను అయితే తీసుకున్నాను. ఒక కప్పు అయితే మైదా పిండిని తీసుకున్నానండి. అరకప్పు బియ్య పిండిని అయితే తీసుకున్నాను. వీటిని నీట్గా వాష్ చేసి అయితే తురుముకోవాలండి. చూడండి, నేను కట్ చేసుకోకుండా తురుముకునే దాంతోనైతే చేస్తున్నానండి. క్యాబేజీనేమో ఇట్లా పెద్ద పళ్ళు ఉన్న దాంతో తురుముకోవాలండి. క్యారెట్నేమో చిన్నవి ఉన్నాయి కదండి, వాటితో తురుముకుంటే చాలా బాగుంటుందండి. కట్ చేసే దానికంటే కూడా ఇట్లా తురుముకొని చేస్తే చాలా బాగుంటుంది. చూపిస్తా చూడండి. చూడండి, ఇట్లా గట్టిగా ఉన్న పార్ట్ని అయితే తీసేసుకోవాలి. వాష్ చేసుకోవాలండి ఫస్ట్ నీట్గా. ఇదిగోండి, ఇట్లా గట్టిగా ఉంటుంది కదండి, ఇదైతే తీసేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూసిన విధంగా ఇట్లా తురుముకుంటే సరిపోతుందండి. చూడండి, ఇట్లా మొత్తాన్ని ఇట్లా అయితే తురుముకోవాలండి. చూడండి, క్యాబేజీ మొత్తాన్ని ఇట్లా తురుముకున్నాం కదండి. ఇప్పుడు క్యారెట్ని అయితే ఇట్లా చిన్న పళ్ళు ఉన్న దాంతోనైతే తురుముకోవాలి. చూడండి, క్యారెట్ని కూడా ఇట్లా తురుముకున్నామండి. రెండు ఒకసారి కలుపుకోవాలి. చూడండి, అంతా ఇట్లా కలుపుకున్నాం కదండి. కొంచెం ఉప్పు అండి, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వేసానండి. ఒక పావు స్పూన్ అయితే కారం వేస్తున్నానండి. మీ టేస్ట్కి సరిపడా కారం ఉప్పు వేసుకోండి. బాగా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇట్లా ఉప్పు ఉప్పు కారం కలపడం వల్ల అయితే దీంట్లోంచి వాటర్ వస్తాయండి. ఈ వాటరే సరిపోతాయి పిండి కలపడానికి, ఎక్స్ట్రా వాటర్ ఏం పట్టవండి. చూసుకొని అయితే కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు పస్ ఉప్పు కారం ఇట్లా కలిపాము కదండి. ఇప్పుడైతే పిండి అయితే కలుపుకోవాలి. ఇదిగోండి, బియ్య పిండి అండి, అరకప్పు తీసుకున్నాను కదండి. కొంచెం కొంచెం వేసుకుంటే కలుపుకోవాలి. చూడండి, మొత్తం అయితే వేస్తున్నాను.
మ్యాక్సిమం దీంట్లో ఉన్న వాటరే సరిపోతాయండి. ముందే వాటర్ మడుకు వేసుకోవద్దు. ఇప్పుడు మైదా పిండి వేసుకొని కలుపుకుందాము. ఇదిగోండి, నాకు ఒక కప్పు మైదా పిండి, అరకప్పు అయితే బియ్య పిండి అయితే కరెక్ట్గా సరిపోయిందండి. నేనైతే ఒక్క చుక్క కూడా వాటర్ వేయకుండా అయితే సరిపోయిందండి. క్యాబేజీ క్యారెట్లోంచి వచ్చే వాటరే సరిపోతాయండి. ఎక్కువైతే వేసుకో, అసలు వాటర్ అయితే అసలు వేయొద్దండి. బాగా కలుపుకోవాలి. చూడండి, నాకు బాగా పలచగా లేకుండా అట్లా అని గట్టిగా లేకుండా అయితే కరెక్ట్గా ఉందండి. ఇట్లా ముద్ద చేసుకుంటే వచ్చేటట్లుకైతే ఉంది. చూడండి, చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చూడండి ఎట్లా వస్తున్నాయో. ఇట్లా రౌండ్గా చిన్న చిన్న బాల్ లాగా అయితే అన్నీ చేసేసుకోవాలండి. అన్నీ ఒకే సైజులో చేసుకోండి, చాలా బాగుంటాయి. చూడండి, అన్నీ ఇట్లా చేసేసుకున్నాం కదండి. అన్నీ ఒకే సైజులో బాల్స్ లాగా అయితే చేసుకున్నాను. చూడండి, చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసేసుకున్నానండి. ఈ ప్లేటు ఇవి పట్టక దీంట్లో అయితే కొంచెం వేసానండి. ఇంకా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి, ఒక వెడల్పుగా ఉన్న కళాయిలోనైతే ఆయిల్ పోసుకున్నానండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోండి. చూడండి, ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. స్టవ్ ఆన్ చేశానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వేసుకోవాలండి. చూడండి చూడండి ఆయిల్ అయితే హీట్ అయిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. రౌండ్ చేసుకున్న బాల్స్ అయితే వేసేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకైతే వేయించుకోవాలండి. చూడండి, ఆయిల్కి సరిపడా అన్నీ అయితే వేసుకోవాలండి. వేయగానే మనకు కదలిపోద్దండి, పిండి పిండిగా ఉంటుంది కదా. కొంచెం వేగిన తర్వాత అయితే కలపాలి. చూడండి, ఒక్క నిమిషం అయింది, ఒకసారి కలుపుదామండి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, పైన మాడిపోతే లోపల పిండిగా ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకైతే వేయించుకోవాలి. చూడండి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చాయండి. ఇంకా తీసుకొని వేరే ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ఈ కలర్లోకి వస్తే సరిపోతుందండి, బాగా వేగినట్లుగా. చూడండి, వేరే ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇట్లా సౌండ్ అయితే రావాలండి. మిగతావి కూడా ఇట్లానే వేసేసుకుందాము. చూడండి, మిగతావి కూడా ఇట్లానే వేసేసుకుందామండి.
చూడండి, అన్నీ ఇట్లా వేసేసుకున్నాం కదండి. ఇంకైతే స్టవ్ అయితే ఆపేస్తున్నాను. స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. చూడండి, అన్నీ మంచిగా మంచి కలర్లో ఉన్నాయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. అన్నీ ఒకే సైజులో ఉన్నాయి. చూడండి, ఇట్లా వేయించి పెట్టుకున్నాం కదండి. ఇవైతే పక్కన పెట్టేసుకుందాము. చెప్పాను కదండి నేను సాసులు ఏం వాడట్లేదని. నేనైతే ఒక మిక్సీ గిన్నె అయితే తీసుకొని ఈ మూడు టమోటాలను అయితే తీసుకుంటున్నానండి. మనకి ఎన్ని మంచూరియాలు అయితే దానికి సరిపడా వేసుకోవాలండి. నావి ఎక్కువ చూడండి ఎక్కువే ఉన్నాయండి, అందుకు నేను మీడియం సైజు మూడు అయితే తీసుకున్నాను. ఇదిగోండి, ఒక ఐదు పచ్చిమిరపకాయలను అయితే తీసుకున్నానండి. కొంచెం కారం ఎక్కువగా ఉంటే మాత్రం కొంచెం తగ్గించుకోండి. నాకు కారం చాలా తక్కువగా ఉన్నాయండి, అందుకని ఒక ఐదు తీసుకున్నాను. చూడండి, మూడు ఎల్లిపాయలు అండి, పెద్ద సైజు ఎల్లిపాయలు మూడు అయితే తీసుకున్నానండి, మూడు పీసెస్. ఈ మూడిట్లనైతే మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, ఇట్లా నీట్గా వాష్ చేసుకున్నాను కదండి. ఇట్లా ముక్కలుగా చేసుకుని అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి.
அந்த ஏரியால ஏதி இல்ல ஆண்டி.
ఇట్లాగా అన్ని టమోటా ముక్కలను అయితే వేసేసుకోవాలి. చూడండి, పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలండి. ఎల్లిపాయలు అయితే నాకు కొంచెం లావుగా ఉన్నాయని చెప్పా కదండి, లావు ఉల్లిపాయ ఎల్లిపాయలు, అందుకని చిన్న ముక్కలుగానైతే కట్ చేసి వేసుకుంటున్నాను. అదే మీరు చిన్న ఎల్లిపాయలు తీసుకున్నట్లయితే పొట్టు కూడా ఉంచేసి వేసుకోండి, చాలా బాగుంటుంది. మూడింటిని మిక్సీ వేకే వేసుకోవాలి. చూడండి, పచ్చిమిరపకాయలను అయితే తీసుకున్నాం కదండి. ఒక్క పావు స్పూన్ అయితే కారం వేసుకుంటున్నానండి. సాసులలో కొంచెం కారం వేసు సాసులు లేవు కదండి, మనం టమోటాలే కదా, అందుకని ఒక పావు స్పూన్ అయితే కారం వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎక్కువ వేసుకోవద్దు, ఒక పావు స్పూన్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఒక స్పూన్ అయితే షుగర్, ఒక స్పూను సాల్ట్ని అయితే వేసుకుంటున్నానండి. మెత్తటి పేస్ట్ లాగైతే మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, ఇట్లా మెత్తటి పేస్ట్ లాగైతే పట్టుకోవాలండి. పక్కన పెట్టేసుకుందాము. మనం టమోటో సాస్ లాగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి. దాంట్లోకి ఇదిగోండి రెండు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే తీసుకున్నాను. ఇదిగోండి మూడు మూడైతేనేమో ఎల్లిపాయలను అయితే తీసుకున్నానండి, మూడు పీసెస్. ఇవి నీట్గా వాష్ చేసుకొని అయితే చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలండి. చాలా చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా వాష్ చేసి పెట్టుకున్నాం కదండి. చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. చూడండి, ఇంత చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. చూడండి, ఎల్లిపాయలు ఇట్లా చిన్నగా ముక్కలుగానైతే కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఎల్లిపాయలు అయితే ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా చాలా చిన్నగానైతే కట్ చేసుకోవాలి. కొంచెం అయితే కొత్తిమీర అయితే చాలా సన్నగానైతే తరిగి పెట్టుకోవాలండి. ఇంక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. తిరిగి మళ్ళీ అదే కళాయి అయితే పెట్టుకున్నానండి. వెడల్పుగా వెజ్ మంచూరియా వేపుకున్న కళాయి అయితే పెట్టుకున్నాను. దాంట్లో ఒక త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ ఉందండి. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వాలండి.
ఆయిల్ అయితే త్రీ స్పూన్స్ అయితే వేసానండి, కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఎల్లిపాయ ముక్కల్ని అయితే వేసేసుకోవాలి. ఎల్లిపాయ ముక్కలు బాగా వేగాలండి. చూడండి, అల్లం వెల్లుల్లి ఎల్లిపాయ ముక్కలు అయితే వేగాయండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎల్ ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇవి కూడా బాగా వేగాలండి. చూడండి, ఉల్లిపాయ ముక్క అయితే సగం పైన వేగాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లోనే వేసుకొని అయితే వేపుకోవాలి. నేను ఒక స్పూన్ వరకు అయితే వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయేదాకైతే వేపుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిందండి, పచ్చివాసన పోయింది. మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదండి, మొత్తం వేసేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయిన దాకైతే వేయించుకోవాలండి. అన్ని పచ్చి వేసాం కదండి మిక్సీలోకి, అందుకని ఆయిల్ సపరేట్ అయిన దాకైతే బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, చాలా దగ్గరికి అయితే ఉడికిందండి. ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఇంక ఇట్లా ఉంటే సరిపోతుందండి. ఒక పావు స్పూన్ అయితే ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. ధనియాల పొడి అయితే వేసుకోవాలి. చూడండి, ఒక పావు స్పూన్ అయితే గరం మసాలా అండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇట్లాంటి టైంలో ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా వేసుకోవచ్చండి. నాకైతే కారం ఉప్పు కరెక్ట్గా ఉంది. ఇదిగోండి, చేసి అయితే వేసేసుకోవాలి. కలుపుకోవాలండి. లో ఫ్లే లో ఫ్లేమ్లో పెట్టుకుందామండి. చూడండి, అన్నీ బాగా కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఒక్క నిమిషం పాటు అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కలుపుకుందామండి. చూడండి, ఇట్లా కలిపేసుకున్నాం కదండి. కొంచెం పైన కొత్తిమీరని అయితే చల్లేసుకుందాము. చూడండి, కొంచెం కొత్తిమీరని అయితే చల్లేసుకుందాము. మన వెజ్ మంచూరియా అయితే రెడీ అయినాయండి. ఈ విధంగా ఒక్కసారి చేయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. ఆఫ్ చేసేసాను. నేను చేసిన విధంగా అయితే ఒకసారి వెజ్ మంచూరియా చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను చేసిన విధంగా చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.